హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వచ్చేసి డేట్ చూసుకున్నట్లయితే Tuesday twenty first October, time వచ్చేసి నైన్ ఫైవ్ అవుతుంది. నేను వచ్చేసి హైదరాబాద్లో క్యాబ్ డ్రైవింగ్ అనేది చేస్తాను. క్యాబ్ డ్రైవింగ్ అనేది చేసి లైవ్లో కొత్తగా వచ్చే వాళ్ళకైతే అప్డేట్ చేస్తుంటాను. ఎలా ఉంది ఫీల్డ్, ఎలా వస్తున్నాయి అమౌంట్, గిట్టుబాటు అవుతుందే కాదా అనేది లైవ్లో అనేది మీకు చెప్తాను. గిట్టుబాటు అవుతుందే కాదా అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. నేను వచ్చేసి జస్ట్ బిజినెస్ ఎలా నడుస్తుంది, business one day full day business చేశాక మనకెంత మిగులుతుంది అంటే, ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు చేస్తే వచ్చిన దాంట్లో డీజిల్ పోంగా, వెహికల్ మెయింటెనెన్స్కి అవి ఇవి మొత్తం పోంగా మన చేతిలో ఎంత మిగులుతుంది అనేది నేను చెప్తాను. చెప్పిన తర్వాత దాని తర్వాత మీకున్న ఖర్చుల్ని బట్టి ఓకే నాకు ఇంత వచ్చినా చాలు, నాకు సరిపోతాయి అనుకున్న వాళ్ళకైతే ఈ ఫీ ఆలోచించుకొని ఈ ఫీల్డ్లోకి అనేది రాండి. ప్రజెంట్ అయితే మనం డ్యూటీ అయితే ఇప్పుడు ఆన్ చేద్దాం. ఓలా rapido రెండు అనేది స్టార్ట్ చేద్దాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇంకా ఎవరైనా కొత్తగా కానీ ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్నారు కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అలాగే వీడియో కూడా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. రెండు ఓలా ఓలా కాదు, ఓన్లీ ప్రెజర్ ఈ రోజుకైతే rapido ఒకటే ఆన్ చేసుకుందాం. rapido లో వచ్చేసి ఇన్సెంటివ్ ఉంది. నిన్న ఆల్రెడీ నిన్న కూడా ఇన్సెంటివ్ కొట్టాను కానీ వీడియో తీయలేదు. నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు ఎక్కి రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు వేల నాలుగు వందలు చేసేసాను. నిన్న బాగా అయింది, పండగ కదా నిన్న. క్యాబ్ డ్రైవర్స్ కూడా ఎక్కువ లేరు, ఫెస్టివల్ ఫెస్టివల్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు. దానివల్ల మనకనే బ్యాక్ టు బ్యాక్ రైడ్స్ అనేవి పడ్డాయి. బ్యాక్ టు బ్యాక్ పడ్డాక మనకు వచ్చేసి దాదాపు రెండు వేల నాలుగు వందల వరకు అయితే అయింది నిన్న ఒక్కరోజే. అది కూడా ఓన్లీ rapido లో రెండు వేల ఒక వంద అయింది, మూడు వందలు ఇన్సెంటివ్ వచ్చింది. rapido లో కూడా ఇన్సెంటివ్ మొదలు పెట్టిండు పండగని. రెగ్యులర్గా ఇయ్యడు, ఇస్తే ఈ వీక్ ఇస్తాడు లేదా ఈ రోజు ఇస్తాడు అంతే. గత ఫోర్ డేస్ నుంచి అయితే rapido లో ఇస్తుండు. టెన్ రైడ్స్కి ఫైవ్ ఫిఫ్టీ, ఎయిట్ రైడ్స్కి ఫైవ్ ఎయిట్ రైడ్స్కి ఫైవ్ ఫిఫ్టీ లేదా టెన్ రైడ్స్కి ఫైవ్ హండ్రెడ్. నిన్న ఈరోజు అయితే టెన్ రైడ్స్కి ఫైవ్ హండ్రెడ్ పెట్టాడు, అది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి rapido ఆన్ చేద్దాం. ఇంకోటి వచ్చేసి గత లాస్ట్ త్రీ డేస్ నుంచి అయితే నేను వీడియోస్ తీయట్లేదు, వీడియోస్ ఏం తీయలేదు. ఎందుకంటే లాస్ట్ త్రీ డేస్ అంటే నిన్న పండగ, నిన్న ఉంటుందో ఉండదో అని మూడు గంటలకు అట్లా ఎక్కిన వీడియో తీయలేదు. మొన్న ఆదివారము, ఆదివారం డ్యూటీ ఎక్కలేదు. శనివారం అయితే మనం డ్యూటీ ఎక్కాము, కానీ అవుట్ స్టేషన్ పోయాను, కరీంనగర్ అవతలికి పోయాను.
ఇంకా జేబీఎస్ నుంచి, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్ రైడు. జేబీఎస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అక్కడ బస్సులు బంద్ అని అన్నారు. బస్సులు బంద్ ఉండేసరికి ఒకరు వచ్చేసి అడిగినరు, కిరాయి ఇస్తా వస్తావా, ఇట్లా కరీంనగర్ అవతలికి పోవాలి, మేము అవతలికి పోవాలి అన్నారు. ఓకే ఇస్తాను, కిలోమీటర్ ఫిఫ్టీన్ రూపీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. అది ఎక్కువ తక్కువ మీరే కామెంట్ చేయండి. నాకైతే రీజనబుల్ ప్రైజే అనిపించింది. నేను ఎక్క ఎవరు ఎవరన్నా అడిగినా కానీ ఫిఫ్టీన్ రూపీస్ కిలోమీటర్ అని చెప్పేస్తాను. Plus toll plus parking, only వెళ్ళి డ్రాప్ చేసి రావడానికి. ఒకవేళ స్టేయింగ్ అయితే ఇంకా స్టేయింగ్ గురించి ఎంత తీసుకోవాలో నాకైతే తెలియదు, ఎందుకంటే స్టేయింగ్ వచ్చేసి నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు స్టే చేయలేదు. ఇంకోటి వచ్చేసి నా వెహికల్ మైలేజ్ కూడా చాలా దారుణంగా ఇచ్చింది మొన్న, అన్ఎక్స్పెక్టెడ్. అది కూడా నేను మీకు లాస్ట్ టైం ఒకటి చెప్పాను చూడండి, ఒక లిక్విడ్ వాడాను నేను, అది వాడినప్పటి నుంచి బాగా వస్తుంది మైలేజు. అది వాడకముందు మైలేజ్ రావట్లే మైలేజ్ రావట్లే అని చెప్పాను మీకు. అది వాడిన తర్వాత దారుణంగా మైలేజ్ ఇస్తుంది, బాగా ఇస్తుంది అని చెప్పాను. నేను ఎప్పుడు ఊరికి పోయినప్పుడు కార్ తీసుకొని నేను మా ఊరికి వెళ్తే ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఇచ్చేది. కానీ మొన్న పోయినప్పుడు ఆ లిక్విడ్ యూజ్ చేశాక అసలు ఒకసారి కూడా నేను అవుట్ స్టేషన్ పోలేదు, లాంగ్ ఎప్పుడు వెళ్ళలేదు. మొన్న ఒక్కసారి మొన్న పోయినా ఫస్ట్ అదే లిక్విడ్ యూజ్ చేశాక మొన్న ఎంత ఇచ్చింది అంటే ఒకటేసారి twenty nine twenty eight twenty nine ఇచ్చేసింది. ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ అట్లా ఇచ్చింది మైలేజ్. షాక్ అయిపోయినా అసలు నా బండేనా ఇది ఇంత ఇస్తుంది, ఊరికి పోయినప్పుడు ఇంత ఇయ్యదే అని. అప్పుడు అర్థమైంది లిక్విడ్ బాగానే పనిచేసింది డీజిల్ వెహికల్కి. అది నేను యూజ్ చేసింది అయితే ఓన్లీ డీజిల్ వెహికల్. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, లేదు నా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్లో కా మెసేజ్ పెట్టండి, లిక్విడ్ లింక్ పెట్టండి బ్రో అని. లిక్విడ్ లింక్ అయితే మీకు పెడతాను మీకు కావాలనుకుంటే. ఓకే అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. లిక్విడ్ అయితే బాగానే పనిచేసింది, నాకు ఇబ్బంది లేదు. బండి కూడా ట్రబుల్ అయితే ఏమీ లే. అందరు అంటారు అట్లా లిక్విడ్స్ అట్లా ఎక్స్ట్రా ఏమన్నా వాడితే బండి ఇంజన్ ట్రబుల్ ఇస్తుంది అది ఇది అంటారు. నాకైతే ఏం ట్రబుల్ అయితే ఏమీ లేదు. ఫస్ట్ టూ లిక్విడ్ వాడాక టూ త్రీ డేస్ అయితే కొంచెం జలకిచ్చింది బండి. దాని తర్వాత అయితే అది కూడా ఏమి ఇవ్వట్లేదు. అది కూడా జలక్ ఎందుకు ఇచ్చిందంటే లోపల ఏమన్నా అడ్డం ఉంటే అట్లా జలకిస్తుంది ఇంజన్లో, డీజిల్ సప్లై కాడ. మనకైతే ఫస్ట్ టూ త్రీ డేస్ అయితే జలకిచ్చింది, తర్వాత అయితే కొంచెం బాగానే ఉంది బండి అయితే, ఇబ్బంది ఏం రాలేదు. ఓకే అయితే ఉన్నాయి. ఇప్పుడైతే rapido అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో కూడా బాగా లెంత్ అయిపోతుంది. మైలేజ్ అయితే ఇప్పుడు బాగానే ఇస్తుంది, ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఇస్తుంది. మీకు ప్రూఫ్ కావాలంటే షార్ట్ వీడియోలో పెట్టాను ఆల్రెడీ, వెళ్ళి చూడండి షార్ట్స్లో. ఓకే మరి అయితే డ్యూటీ అయితే ఆన్ చేసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకి అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు వెళ్ళాము, ఎంత మైలేజ్ ఇచ్చింది అనేది మనకు అర్థమవుతుంది.
ఇది నిన్న తిరిగిన కిలోమీటర్స్ వన్ థర్టీ ఫోర్. ఇప్పుడైతే మనం కిలోమీటర్ అయితే జీరో చేసేసాము. ఇప్పుడు వచ్చేసి rapido అయితే ఆన్ చేసేద్దాం. ఓకే, rapido అయితే సక్సెస్ఫుల్గా ఆన్ చేసాము. చూపిస్తుంది చూడండి నిన్న చేసిన ఎర్నింగు మండే ట్వంటీ, ఇదిగోండి two two thousand one hundred. దీంట్లో ఇన్సెంటివ్ ఏం చూపించట్లేదు, వీక్లీలో చూస్తే కనిపిస్తుంది. సారీ, వీక్లీలో కూడా కనిపించట్లేదు ఇన్సెంటివ్, ఓన్లీ రైడ్స్కే చూపిస్తున్నాడు. టెన్ రైడ్స్ చేశాను, త్రీ థౌజండ్ అయితే ఇన్సెంటివ్ వచ్చింది. లాస్ట్ రైడ్ ప్రీమియం రైడ్ పడింది. ఇది కానీ ప్రీమియం పడకుండా cab A C, cab non A C, non ఏసీలో పడింటే ఇంకో టూ హండ్రెడ్ అనే ఇన్సెంటివ్ యాడ్ అయ్యేది. మనకి ఈరోజు కూడా పెట్టాడు. మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ టెన్ వరకు టెన్ రైడ్స్ కంప్లీట్ చేస్తే five hundred incentive, five rides complete చేస్తే one fifty, eight rides complete చేస్తే one fifty, ten rides complete చేస్తే టూ హండ్రెడ్. అంటే ఫస్ట్ ఫైవ్ రైడ్స్ కంప్లీట్ చేస్తే వన్ ఫిఫ్టీ ఇస్తాడు. ఫైవ్ రైడ్స్ తర్వాత ఎయిట్ అంటే five minus eight minus five three, మళ్ళీ త్రీ, ఇంకో త్రీ రైడ్స్ కంప్లీట్ చేస్తే మళ్ళీ ఇంకో ఫిఫ్ వన్ ఫిఫ్టీ ఇస్తాడు. దాని తర్వాత ఇంకో టూ రైడ్స్ అని కంప్లీట్ చేసి టూ హండ్రెడ్ ఇస్తాడు. ఓలాలో కాదు, ఓలాలో డైరెక్ట్ రైడ్స్ చూపిస్తారు. ఇది ఇక్కడ అట్లా కాదు, ఇది డిఫరెంట్. డైరెక్ట్ ఇది ఉంది పైన టెన్ రైడ్స్ చేస్తే ఫైవ్ హండ్రెడ్. చూద్దాం మరి. ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను, rapido ఆన్ చేశాను. ఓలాలో వచ్చేసి సరిగ్గా బుకింగ్స్ పడట్లేదు నాకైతే, అందుకైతే ఓలాలో ప్లాన్ అయితే తీసుకోలేదు, ఓన్లీ rapidoలోనే తీసుకున్నాను. ఓలా సబ్స్క్రిప్షన్ ప్లాన్ కూడా పద్దెనిమిదో తేదీ ఎండ్ అయిపోయింది. ఈరోజు ఇరవై ఒకటి, మూడు రోజులు అయిపోయింది ఎండ్ అయిపోయి కూడా తీసుకోలేదు ఇంకా. ఓకే మరి అయితే వెయిట్ చేద్దాం rapidoలో పడే వరకు. rapidoలో ఒకసారి రైడ్ వేస్తే ఉన్న బ్యాక్ టు బ్యాక్ వేస్తుండు. నిన్న కూడా అంటే చాలాసేపు వెయిట్ చేయించిండు. ఎంత టూ థర్టీకి లాగిన్ చేశాను, త్రీ థర్టీ వరకు వెయిట్ చేశాను. త్రీ థర్టీకి ఫస్ట్ రైడ్ వేసాడు. తర్వాత వచ్చేసి ఉన్న బ్యాక్ టు బ్యాక్ అసలు గ్యాప్ ఇవ్వకుండా వేసిండు. ఈరోజు చూద్దాం, చూసి కంప్లీట్ చేద్దాం. ఈరోజు బిజినెస్ ఎంత అవుతుంది అనేది మీకు ఎండ్ ఆఫ్ the day కల్లా తెలుస్తుంది. వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండానే చూడండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఓకే మరి అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను ఏమైనా కంప్లీట్ రైడ్స్ ఏమైనా కంప్లీట్ అయ్యాక. మనకైతే ప్రజెంట్ అయితే ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది rapidoలోనే, చిన్న రైడ్ వన్ ట్వంటీ రూపీస్ దగ్గర, అది కూడా non A C ride, two point five kilometres చూపిస్తా చూడండి. ఇదిగోండి one point one kilometres pickup, drop వచ్చేసి టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి ఫైవ్ మినిట్స్ టైం పట్టింది, వన్ ట్వంటీ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది. ఇంకా ఇంకా ఇది ఒకటి అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అవుతుంది, వన్ అవర్ అయింది లాగిన్ చేసి దగ్గర దగ్గర.
ఇదిగోండి, వన్ రైడ్ కంప్లీట్ అయింది. ఇంకా నైన్ రైడ్స్ కంప్లీట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ఇప్పటికైతే మనకి మధ్యాహ్నం అయితే బంద్ చేసేసిన, ఒక రైడ్ అయిపోయాక బుకింగ్స్ అయితే ఏం పర్లేదు మనకైతే. ఇప్పుడు మనకైతే ఇప్పుడు టోటల్ వచ్చేసి సెవెన్ రైడ్స్ వరకు కంప్లీట్ అయినాయి. టోటల్ సెవెన్, మార్నింగ్ ఒకటి, మళ్ళీ త్రీకి లాగిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి సెవెన్ అవుతుంది. అంటే ఫోర్ అవర్స్లో సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ మొత్తం అనేది చూపిస్తే చూడండి ఇప్పుడు. ఇదిగోండి, ఎయిటీ వన్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి మనము. పదమూడు వందలు అయితే అమౌంట్ వచ్చింది, తక్కువే. ఇన్సెంటివ్ రెండు వందలు, నూట యాభై రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది. అన్ని రేట్స్ అనేవి చిన్న చిన్న రైడ్స్ అన్నీ. ఇదిగోండి, త్రీ సెవెంటీ నైన్ రూపీసు. ఇది కొంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి Panjagutta, twenty two kilometres drop, pickup వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి three seventy nine rupees amount ఇచ్చింది. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. ఫార్టీ ఎయిట్ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి one point one kilometres NIMS hospital pickup, drop వచ్చేసి సిక్స్టీన్ కిలోమీటర్స్ అల్వాల్ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి టూ ఎయిటీ నైన్ రూపీస్ ఇచ్చిండు. ఇది కూడా మనకి సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. Thirty seven thirty nine minutes time పట్టింది మనకి ఈ రైడ్కి. దాని తర్వాత అన్ని చిన్న చిన్న rides. One point three kilometres pickup, four point two kilometres drop. Alwal నుంచి pickup, Jeedimetla Saira Sriram Nagar colony drop చేశాను. దీనికి వచ్చేసి వన్ థర్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు. థర్టీన్ మినిట్స్ టైం పట్టింది. Thirty two rupees per kilometre అయితే పడింది. ఇది వచ్చేసి two point five kilometres pickup, drop వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్. దీనికి చాలా తక్కువ ఇచ్చిండు అమౌంట్, వన్ థర్టీ సెవెన్ రూపీసే ఇచ్చిండు. Nineteen kilome nineteen rupees per kilometre పడింది. ట్వంటీ వన్ మినిట్స్ టైం పట్టింది రైడ్కి. ఇది జీడిమెట్ల నుంచి పికప్, అల్వాల్ డ్రాప్. ఇది ఇక్కడిక్కడే పడ్డాయి అన్నీ. దాని తర్వాత రైడ్ వచ్చేసి two point five kilometres pickup, drop వచ్చేసి four point six kilometres drop. ఇది కూడా అంతే, అల్వాల్ నుంచి pickup, Jeedimetla drop. One forty rupees amount ఇచ్చిండు. Seventeen rupees per kilo, seventeen minutes time పట్టింది. Thirty rupees and per kilometre అనే పడింది మనకి.
ఓపెన్గా ఓపెన్గా క్యాలిక్యులేటింగ్ వస్తుంది. ఓకే, ఓపెన్ అయింది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి సుచిత్ర రైల్వే స్టేషన్ నుంచి pickup two point nine kilometers. Drop వచ్చేసి దేవేందర్ కాలనీ కొంపల్లి, నేను ఉన్న ఏరియాలోనే డ్రాప్ చేసేసాను. దీనికి వచ్చేసి వన్ సిక్స్టీ టూ రూపీస్ ఇచ్చిండు సెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్కి. Eighteen rupees per eighteen minutes time పట్టింది. Twenty two rupees per kilometer అయితే పడింది మనకి. టోటల్ వచ్చేసి పదమూడు వందల అరవై ఆరు రూపాయలు, నూట యాభై రూపాయలు ఇన్సెంటివ్. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది, అది ఒక నలభై రూపాయలు అయితే వచ్చింది. Total fifteen hundred fifty six rupees divided by ఎన్ని కిలోమీటర్లు, ఎయిటీ వన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. అంటే ఈరోజు మనకి పంతొమ్మిది రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడింది, కిలోమీటర్ పంతొమ్మిది. దీనిలో డీజిల్ ఎంత అయిందో చూసుకుందాము. Eighty one point two divided by fifteen point six చేసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు డీజిల్ అయింది. అంటే వెయ్యి రూపాయలు అనేది మనకు మిగిలింది. ఇంతే. ఇంకా ఈరోజు అయితే మధ్యాహ్నం సాయంత్రం డ్యూటీ ఎక్కిన వెయ్యి రూపాయలు అయితే మనకు మిగిలింది డీజిల్ బొంగ. ఇంకా నా రేపు వచ్చేసి ఫుల్ డే డ్యూటీ చేద్దాం. ఈరోజు మార్నింగ్ ఏం లేవు, అందుకు మార్నింగ్ ఏం చేయలేదు, ఏం బడలేదు తర్వాత. ఓకే మరి అయితే రేపు కలుద్దాం. ఇంతటితో డ్యూటీ కూడా బంద్ చేసేసిన. టైం సెవెన్ అయింది. ఈవినింగ్ ఫోర్ అవర్స్, మార్నింగ్ ఒక వన్ అవర్ ఉన్న ఆన్లైన్లో, ఫైవ్ అవర్స్ అయినా ఆన్లైన్లో ఉంటే థౌజండ్ రూపీస్ అనేవి మనకు మిగిలింది డీజిల్ బొంగ. ఓకే మరి అయితే ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగానే రిప్లై ఇస్తాను. బాయ్ మరి, గుడ్ నైట్ అందరికీ. రేపు కలుద్దాం రేపటి వీడియోలో. రేపు బిజినెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే మరి అయితే.